హాయ్ ఫ్రెండ్స్, మా ఎస్ఎంఎస్ టీవీ ఒగ్గు కథలను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కకున్న గంటని కొట్టండి.
నల్లని మబ్బుల రామరా అయ్యరా. హరి లోపల మట్టి వాయి గుళ్ళల్లా భార్య భర్తలు కూర తవుతు పట్టి ఎప్పుడు ఉన్నారు? గుళ్ళకాడి కట్టిన భగవంతుడు గురువార పాట పాడుతున్నాడు. అమ్మా ఆ రెండా పదవిలోన కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా. కాకి కంటిలా కొరక లోకమున్నదిరా బ్రహ్మ పడుతున్నదిరా. ఆ కుమ్మ మీద ఈ కుమ్మ మీద కోతులున్నాయిరా బ్రహ్మ, కోతులున్నాయిరా. కోతినే తీల రామరా పాలమున్నదిరా బ్రహ్మ పడుతున్నదిరా. బ్రహ్మ పాత గోడల నడవ వల్ల ఆ బ్రహ్మ ఊళ్ళకు బిడ్డను ఇయ్యరాలయ్యా బ్రహ్మ ఇయ్యరాలయ్యా. మంత్రికి అప్పు తిరిగి అడగరాలయ్యా, అడిగినా ఇయ్యలేరయ్యా. ఇంటి ముందు రేపు లడ్డు పెట్టరాలయ్యా బ్రహ్మ పెట్టరాలయ్యా. ఇంటి వెనక కాలబాయి కాలబాలయ్యా. దేవా సంగమయ్యా. ఆ మత్స్యమయ గుళ్ళల్ల కట్టే వరకల్లా కూర తౌచి పడుతున్నారాట. అమ్మా ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ. అమ్మా ఏ ఊరు ఉన్నారో ఏ పల్లె ఉన్నారో, ఏ పల్లె ఉన్నారు? అమ్మా మానుకో నుండి నా బిడ్డ వందనాలు నా బిడ్డ. మానుకో నుండి నా బిడ్డ వందనాలు నా బిడ్డ.
అమ్మా నీ ఎంట ఉన్నవారు నీకేమైతాడు? నీ ఎంట ఉన్నవారు నీకేమైతాడు? అమ్మా భవతి భిక్షాముదేవి భక్తులారా ఎవరయ్యా గుడి లోపల?
అవునే వైపు ఉన్నావా?
ఏమండి లేకుంటే వాళ్ళకన్నా ఏందా ఏంటి ఉన్నావా?
ఏయ్ అయితే అమ్మ ఒక్కడి దెబ్బ ఒకరికన్నా వెన్నా అంటే నేను నన్ను ఇంకో అనుకోతాను.
అయ్యో నీ అనుమానం పాడవాడా, ఈ రోగం రెండక్కలు. అయ్యో దీని బెదిరిప్పుడు పాడవాడా, గిరే బెదిరించరా, ఇంటికాడ గిరే బెదిరించరా, ఈడ గిరే బెదిరించరా, ఇక రమ్మంటే ఎక్కడి నుంచి అవుతారు?
అబ్బా ఆయన బెదిరిస్తారని నువ్వు అయితే వారే బెదిరిస్తారని నీకు కొడతలేరా?
బెదిరించిన పిరికి పిల్లలు అయితే గర్భశాంతి తిరవారు అయినట్టుంది అయ్యా.
ఈ తిర్రమార చల్లకుండా కానీ మన గుళ్ళ పూజలు చేస్తుంటే గుడి ముందడుకోవాలి వచ్చిర్రు, గడ గడమని గంట కొడతారు, బొమ్మ అని శంకు వస్తారు. మరి అయ్యలో పెద్దలు ఆచారం అంటారు తెలిసిన వేదాంతులు ఆడిదాకా ఆయన పట్టుకున్న పాయే పాదాలు పట్టుకుంటే ఏడు సంతాన ఫలం దొరుకుతుంది చెప్తారు.
ఏంటి
అప్ప
ఎప్పుడు కానాడు భార్య భర్తలు ఇద్దరు కాదే అమ్మా. పట్టుకున్నామని భార్య భర్తలు ఇద్దరు అప్పుడు కానాడు కాలంలో
ఆ.
చీకటి వెన్నెలలో పూసిన పువ్వుల జంగమ వేషము వేసి కొప్పుల గంగను దాటి గంగను వేసిన జంగమయ్యవ స్వామి. ఓ బలో శంకర మకర ఓం శివ శంకర శివ శంకర భయంకర పాప వినాశ పరమేశ్వర. ఓ శివ శంకర శంకర పాప వినాశ పరమేశ్వర ఓ గంగాధర ఓ గౌరీహర ఓ గంగాధర ఓ గౌరీహర కరుణించు కాపాడు మమ్ము గోర. శ్రీ కైలాస శిఖరాన నీవుంటివో, కైలాస శిఖరాన నీవుంటివో, కలయందు భూమి బారి నీవుంటివా. నువ్వు ఉంటే హాపురములో తేలేదేరా, నీవుంటే హాపురములో తేలేదేరా, చల్లని పాదాలు తాకేదేరా.
అయ్యా
అమ్మా ఇవాళ ఇద్దరు ఉంది కదా, ఒక్కదానే ఉన్నా ఇంకొక లేని మాయమైంది ఏంటి
అయ్యా
ఇక్కడనే ఉన్నాడయ్యా.
అమ్మా?
ఇవాళయ్యా ఇక్కడనే ఉన్నాడయ్యా.
అయ్యా
ఏడా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
నిన్నేనయ్యా.
అయ్యయ్యో నీ అమ్మ చచ్చి కొట్ట నీకేం పుట్టింది? కిందెప్పుడు వచ్చినవురా పిచ్చిగా అది కొడుకా దేవుడా.
ఈ చిన్న రూల చీకటి ఉన్నది స్వామి, అంత చీకటి అనిపిస్తాను ఇలా.
ఆ నువ్వే అన్న పిల్లగాని అనుకున్నావురా? కోడలు కాడ పిల్లి తిట్టులకి వెళ్ళి దిగినట్టు దిగుతాను అనుకున్నావా? నీ అమ్మ చచ్చ కొట్ట
ఓ నాయనో దేవుడా భగవంతా,
ఎల్లు ముడ కొడుకా ఎల్లు
ఓ నీ కొట్టులు పాడువాడా.
ఎల్లరా అన్నకెళ్ళి ఎల్లరా నిద్దరు చూడా.
ఓ అయ్యా సిలిండర్ బుద్ధి పెడుతున్నాయ్యా.
నీ పుట్టి వేరంటే ఇటున్న పుట్టి పని చేస్తాను నాయన.
అయ్యా
నీకేం రోగం పుట్టిందని కళ్ళ వచ్చినవురా?
బుర్రకు వచ్చింది ఎలా వెళ్తలే.
అయ్యా నాకు గండం పెడుతుంది కదరా. నేను బాబు రావన్న కానీ పాప పోతే పడుతున్నావు మన్ను. నేను దగ్గర పెట్టుకుంటేనే దవదవ నడవస్తాను కాళ్ళను.
కొద్దిగా నువ్వు చెయ్యయ్యా
నీ అమ్మ చచ్చ కొట్ట రామశంకర ఎక్కడికి వెళ్ళి వచ్చినవురా? ఏం చేయగా అది కొడతా
స్వామి.
నువ్వు స్వామి స్వామి నన్ను చంపదట్టున్నా
స్వామి ఎక్కడికి వెళ్ళి వస్తారయ్యా పెద్దవానికి?
ఆ అమ్మ నీకేమైతే ఆ కొడుక నన్ను అంటే అమ్మ నీకేమైతే అని అడిగిన బిడ్డ.
పిడ పిడాతరా నువ్వు నువ్వు పిడ పిడాతరా నా వైపు కట్టి పెడతావు
నేను కట్టబెట్టిన తమ్ముడు
పెట్టలేదా?
కట్టబెడితే ఆయన మొత్తుకోపోనా
అది కట్టి పెట్టి చూపెట్టలేదా?
కాదమ్మ.
ఆ అమ్మ నీకు ఏమైతుంది బిడ్డ అన్న?
మా పేరు పెడతావా?
ఏమైతానే?
ఆమె మా వైపు వైపు అయ్యా.
ఆ సరే కొడుకు, నల్ల పైపు మా ఇంటికాడ మూలడంతా తక్కువ వాటర్ ఇస్తావా? కొంచెం వేసుకుంటా పైపును.
ఆ ఏం చేస్తావు కానీ ఏడికెళ్ళి నీళ్ళు పోతాయి, ఏడికెళ్ళి వెళ్తాయి అయ్యా.
రోజు ఎట్లా పడిపోతున్నాయి అట్లనే పోతాయి.
ఆ పైపు కాదయ్యా, మా శ్రీమతి, మా శ్రీమతి,
ఆ ఆ నాకు ఇంగ్లీష్ రాదురా నాయన, రాదు.
మా డార్లింగు, మా మేడం.
నువ్వు స్టూడెంట్వా?
ఆ నేను చిన్న బోరన్ను ఇంకా ఎల్కేజీ చదువుతాను, అది నాకు ఇంగ్లీష్ మీడియం చెప్తాను. గట్ల కాదయ్యా, ఎల్లా కుల్లా నా పెన్నం అయ్యా,
ఆ ఆమె నీ పెళ్ళేదా?
నా పెన్నం కాదు. మంది పిల్ల నీ వెనక మన కిరాయి తీసుకొస్తాను, నీకు ఆడ ఎందుకు వస్తాను ముసలోడా.
ఏం కాదు కొడుకా, ఎందుకంటే పెద్దలు కలిసి చేసిన పెళ్ళా మీకు మధ్యలో కలుసుకున్న లవ్ మ్యారేజ్ కొడుకా?
అబ్బా చాలు, ఆడే సాధన బాగా.
పెద్ద మనిషి పెద్ద మనిషి కళ్ళు పెద్ద.